తయారీదారులు అంటే ఎవరి బాణి వాళ్ళదండి. ఇంకా ఈ తయారీ వీళ్ళు వాళ్ళు అనేది నేను పందాలు చాలా కాలం నుంచి వదిలేశానండి. ఎవరిని వాళ్ళు పట్టుకెళ్ళటం, వాళ్ళు ఎవరో ఒకరు తయారు చేసి పెట్టి చేయించుకోవటం. మాకైతే మెకానిక్ శ్రీన్ అని ఒక కుర్రగాడు ఉన్నాడండి, అతను తీసుకొచ్చి చేయించుకోండి. అప్పుడు మాకు సూరజ్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు, అతను ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు మా తోటల్ని అక్కడ పక్కనే చేయించుకునేవారు ఆయన. మదనపల్లి నుంచి నారాయణ అని అండి, అతను తీసుకొచ్చి మేము తయారు చేయించుకునేవాడు. అలాగే వీరవాసరం పిల్లి హనుమంతరావు అని అతన్ని తీసుకొచ్చి తయారు చేయించుకునేవాడు.
ఆ!
అలా ఎక్కడ కొంచెం బాగా తయారు చేస్తారు మనకు అనుకూలంగా అంటే కష్టపడి శ్రద్ధగా అదే ధ్యాస మీద చేయాలండి. కొంతమంది ఏంటంటే ఏదో ఓ రోజు చేసి ఓ రోజు చేయకపోతే కోడి పని చేయదండి.
ఇప్పుడు
శాలరీ అంటే శాలరీ కింద ఇచ్చేస్తామండి నెల కిందని. ప్లస్ పందెం కొట్టింది అనుకోండి, దాంట్లో రూపాయికి పావలా కేవులు వాళ్ళకి ఇచ్చేస్తామండి. ఓ పావలా మనకి వస్తుంది, ఓ లక్ష వేసామనుకోండి, ఆ లక్షలో 25% అతనికి 25,000 అతనికి ఇచ్చేస్తాం. ఆ తయారీస్ట్కి అంచేత ఏంటంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తారు. కొడితే మనకి డబ్బులు వస్తాయి కదా అని చెప్పి కాన్సన్ట్రేట్ చేసి చేస్తారు. డింకీ పందాలు వేసేవాళ్ళకి ఎవరికి డబ్బుల గురించి చూసుకోరండి. ప్రెస్టేజ్ అంటే ఒకప్పుడు చిరాకు వచ్చి మొత్తం కోళ్ళన్నింటిని ఫ్రెండ్స్ని కేకేసి పంచిపెట్టేసేవాడిని అండి. అలా 3 టైమ్స్ మొత్తం దొడ్లో ఉన్న పిల్ల పెట్టలు అవి ఒక 100 కోళ్ళని ఊరికే 4-5 రోజుల్లో పంచిపెట్టేసేవాడిని. ఇప్పుడు మొన్న కూడా అలాగే తీసేసానండి. అటు షెడ్స్ అక్కడ ఉన్నాయండి, ఆ చివర ఉన్నాయి, అక్కడేసి పెంచేవాడిని అండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ మనకి యాంజాలనండి, అక్కడ ఓ 2 ఎకరాలు లీజుకు తీసుకుని దానికోసం తూముకుంటలో రెంట్కి తీసుకుని అక్కడ ఉండి నేను అక్కడి నుంచి యాంజాలు వెళ్ళి ఆ తోటలో పెట్టి పెంచేవాడిని అండి ఈ కోళ్ళని.
ఆ! ఆ! ఆ!
అక్కడ ఉండగానే కొన్నానండి ఇవన్నీ ఇంపోర్టెడ్స్ కోళ్ళు అన్నాడు.
ఆ!
ఆ తర్వాత తెగుళ్ళు అయ్యి రావటం, కొన్ని పోవటం, ఇలా ఇలా ఇంకా మా అబ్బాయిలు వాళ్ళు గొడవ పెట్టడం, ఇంక ఈ వయసులో మీకు వెళ్ళి ఎక్కడో ఉండి కోళ్ళు గీళ్ళు కుక్కలు ఇవన్నీ ఎందుకు వచ్చింది డాడీ అది ఇది అంటే ఇంక చిరాకు వచ్చి అన్నీ తీసేసానండి.
ఆ! ఆ!
తర్వాత ఇక్కడ దగ్గరగా ఉంటుంది కదా అని ఇక్కడ పెట్టానండి. ఇక్కడ కూడా ఇంకా తిరగలేక ఇది ఇంటికాడ మా అబ్బాయిలు గొడవ, ఒక అతను రియల్ ఎస్టేట్ అండి, ఒక అతను జామియాలో లాజిస్టిక్ కంపెనీ ఉంది, అక్కడే ఉంటాడండి, సెటిల్డ్ అండి అక్కడ.
ఆ!
అప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాడు. అంటే రైడింగ్స్ అయినాయండి, కానీ ఎప్పుడు మేము దొరకలేదు. ముందే వాళ్ళు ఫోన్లు రావడం, ఫోన్ రాగానే మేము వెళ్ళిపోయేవాడిని. కొంతమంది మూర్ఖత్వంగా ఉన్నోళ్ళు దొరికేసేవారు.
ఆ!
అది సత్యం కంప్యూటర్స్
స
సత్యనారాయణరాజు గారు చాలా ప్రయత్నం చేశారండి. అప్పట్లో ఎమ్మెల్యేలు ఎంపీస్ వాళ్ళు బాగా ఎక్కువ ఇదిగా ఉండేవారు. రావటం, ఇక్కడ కలవటం, ఏ ఫంక్షన్ అయినా రావటం ఇవి ఉండి వాళ్ళతోటి ఫైట్ చేసేవారు ఆయన. ఇప్పుడు అది కత్తి కోళ్ళు ఎలా ఉన్నా డింకీలకి అది రెజలింగ్ టైపే కదా, కత్తులు ఏం కట్టరు కదా, వాటికి ఎందుకు పర్మిషన్ ఇవ్వరు? తంజావూరులో టోర్నమెంట్ జరుగుతాయండి, పుదుక్కోటలో టోర్నమెంట్ జరుగుతాయి, అక్కడ జరుగుతున్నాయి కదా, ఇక్కడ మనకెందుకు ఇవ్వరు?
ఆ!
అది కూడా సరదాగా ఇది పెడితే ఒక స్టేడియం లాగా కట్టి దాంట్లో ఓ థియేటర్ కింద ఇది కట్టి దాంట్లో పందాలకి వేసి అలౌ చేయొచ్చు కదా అని చెప్పి చాలా కృషి చేశారు.
ఆ!
ఆయన ఉండి ఈ పాటికి తెచ్చునేమో కూడానండి. అంత ఎక్కడెక్కడో జరిగిన జడ్జిమెంట్లు కాపీలు కూడా తెప్పించారండి. అంటే అది ఇల్లీగల్ కాదు, లీగల్ అని, డింకీ పందెం అనేది లీగల్ అని కోర్టులు ఇచ్చిన డెసిషన్ కాపీలు కూడా తెప్పించి ఇచ్చేశారు ఆయన. ప్రతి వాళ్ళు ఇక్కడే హైదరాబాద్ సరౌండింగ్స్లోనే ఒక 200-300 డెన్లు ఉంటాయండి.
హ్మ్.
అవి పెంచుకోవటం, అమ్ముకోవటం, చేయటం. ఏవో కొన్ని మంచివి ఉంటే వాళ్ళు సరదాగా సంక్రాంతికి వెళ్ళేటప్పుడు ఒక 4-5 కోళ్ళు మంచి వాటిని పట్టుకెళ్ళటం, వాళ్ళు పందాలు వేసుకోవటం, అది లేకపోతే ఒక ఇన్కమ్ సోర్స్ కింద పెట్టుకుని మేపటం, అమ్ముకోవటం, అలాగా బాగా ఎక్కువ శాతం పెరిగిందండి.
హుహు.
ఇదివరకు అంతమంది ఉండి ఆ సరదా ఉన్న వాళ్ళే పెంచేవారండి. ఇప్పుడు బిజినెస్ కింద టేకప్ చేసి బాగా ఎక్కువ మంది దీనివల్ల లబ్ధి పొందుతున్నారండి. జాతి పెట్టలు అయితే ఒక 7-8 మాసాలు, 8 మాసాలకి టైంకి మీకు గుడ్ల కారుకు వస్తాయండి. అక్కడి నుంచి ఆ పోషణ బాగుండాలి, దానికి అన్నీ బాగుంటే నా దగ్గర 13-14 సంవత్సరాలు బతికిన పెట్టలు కూడా ఉండేయండి.
హ్మ్.
ఈ జబ్బులు రాకుండా ఇవి రాకుండా అట్లా మామూలుగా ఇలా ఫీల్డ్ మీద తిరిగి మేత గుడ్లు పొదిగి టైం వచ్చేటప్పటికి వాటినే మళ్ళీ పొదిగింత చేస్తా ఉంటే వాటి కండిషన్ మళ్ళీ ఆ పొదిగి పిల్లల్ని బయటకు వెళ్ళే టైంకి మళ్ళీ సన్నగా ఫామ్ అవుతుందండి. ఈ కొవ్వు గివ్వు అన్నీ కరిగిపోయి మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇది రావటం.
హ్మ్.
ఇది యూజువల్గా మనం పోషణ బాగుంటే ఒక 8 సంవత్సరాలు 7 సంవత్సరాల వరకు గుడ్లు బాగా ఇస్తాయండి. గుడ్లు అంటే కొన్ని పెట్టలు అయితే మరీ పూర్వపు జాతులు అయితే ఎక్కువ గుడ్లు పెట్టేవి కదండి, 7 గుడ్లు 9 గుడ్లు ఇలా పెట్టేయండి.
హ్మ్.
ఇప్పుడు ఈ రేజాలు క్రాస్ అయిన తర్వాత ఈ 15 గుడ్లు అలా పెట్టేస్తాయండి.
హ్మ్.
పెట్టలు మేటింగ్ వల్ల ఎక్కువ గుడ్లు అనేది రాదండి. ఈ రేజాస్లో ఆ పెట్టలు అయితే ఎక్కువ గుడ్లు పెడతాయండి. మన ఈ పెద్ద జాతులు ఈ గుడ్లు తక్కువే పెడతాయండి, 10-12 గుడ్లు మ్యాక్సిమం అండి. ఇప్పుడు
ఆ!
ఈ పెట్ట ఉందండి, ఇది ఈ బూడిద పెట్ట, ఇది అక్కడి నుంచి వచ్చిందనండి, మిజోరం నుంచి వచ్చింది.
ఆ! హ్మ్. ఆ!
పొకాయిస్ అనండి, ఆ పొకాయిస్లో నుంచి వచ్చిందండి.
ఆ!
ఉంటాయండి బయటికి పోయి ఆ పెట్ట పిల్లలు అయ్యి
ఆ!
ఒక 3 టైమ్స్ తింటే హెల్తీగా ఉంటుందండి.
ఆ!
అంతకన్నా ఎక్కువ తించినా హెల్తీగా ఉంటుందండి. సంవత్సరానికి ఒక 3 సార్లు పెట్టించుకుంటే పెట్ట హెల్తీగా ఉంటుంది.
ఆ!
అంటే మీరు పెట్టిందనుకోండి దాన్నే
కు
పొదగేసేస్తే మీకు అది గుడ్లు 21 డేస్ కానీ పిల్లవదు. అది మళ్ళీ 3 మంత్స్ కానీ 4 మంత్స్కి కానీ పిల్లల్ని బయటికి తోలదు అది. అప్పుడు మళ్ళీ ఇస్తుంది. అలాగా సంవత్సరానికి ఒక 3 టైమ్స్ మనం చేయించుకుంటే పెట్ట హెల్తీగా ఉంటుంది, గుడ్లు కూడా మనకు క్వాలిటీగా వస్తాయండి. మేము పెట్టలకైతే ఎప్పుడు ఎక్కువ వడ్లే ప్రిఫర్ చేస్తామండి.
హ్మ్.
ఈ సజ్జలు అవి పెడితే కొంచెం ఫ్యాట్ తొందరగా పట్టడం ఇదవుతుందని చెప్పి మేము ఎక్కువ వడ్లే ప్రిఫర్ చేస్తాం. పెట్టలకి అన్నట్టుగా ఎప్పుడు వడ్లే వేస్తామండి. ఈ పుంజులతో పాటు వండి తినేసి కొంచెం బలిసిపోయి ఫ్యాట్ ఎక్కువయ్యి గమ్మున గుడ్లు పెట్టకపోవడం, కొన్ని అలాగే విపరీతం అయిపోయి గుడ్లు పెట్టడం మానేయటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మనకంటే రోజు రెగ్యులర్గా మన అబ్జర్వేషన్లోనే ఉంటాయి కదండి. ఎక్కువ ఏ పెట్ట పెడుతున్నది ఏ పెట్ట పెట్టట్లేదు అనేది ఎప్పుడు రెగ్యులర్ చెకింగ్ ఉంటుంది కదండి.
ఆహా!
ఆ కొవ్వు పోయింది అయితే తెలిసిపోదండి, కింద పొత్తు దడసలెక్కిపోయి బాగా ఎంత అయిపోతుందండి.
ఆ!
అది దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. పెట్టట్లేదు అనుకోండి అది తీసేస్తాం, లేకపోతే దాన్ని ఏ జాబులు అనేసి మేతలు తగ్గించేసి ఆ కొవ్వు కరిగిపోయే వరకు చదరండి.
ఓకే. ఓకే.
ఇంకా సిస్టమేటిక్గా చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఒక 4 days 5 days మేత మానేసి ఉత్తి నీళ్ళే పెడతారండి. తర్వాత 3-4 days ఉరికింద మేత వేస్తారు. అలాగ చేసి వాటిని కొవ్వు కరిగించి మళ్ళీ వాళ్ళు లైన్లో పెట్టుకుంటారు. అప్పుడు తక్కువ అండి జబ్బులు.
హ్మ్.
తర్వాత తర్వాత ఇప్పుడు మాస్ బ్రీడింగ్లో వచ్చిన తర్వాత ఎక్కువ ఇదండి. నాకు ఒకసారి ఇక్కడ ఉండగానే ఆ శని ప్లానెట్ రోడ్లోనే ఉండేదండి మా హ్యాండ్స్.
ఆ!
అక్కడ ఉండగా అయితే రోజు ఒక 20-30 వాటిని కప్పెట్టేవాళ్ళు అండి. చచ్చిపోతే అది హాస్పిటల్ తీసుకెళ్ళి వాటిని డిసెక్ట్ చేయించి చూపితే అది ఎలకలు విపరీతంగా ఎలకలు పెరిగిపోవడం, అవన్నీ పాకంతా బొర్రెలు పెట్టేసి ఆ ఎలకల వల్ల వచ్చింది ఇది డిసీజు.
ఆ! ఆ!
ఆ నీళ్లు మీరు రాత్రుళ్ళు ఉంచేస్తే ఆ ఎలకలు ఆ నీళ్లు తాగితే మళ్ళీ అది కోడి తాగినందు వల్ల ఆ ఎలకల వల్ల వచ్చింది ఆ జబ్బు అని. ఇంకా 3-4 డేస్లో మొత్తం దొడ్డి ఖాళీ అయిపోయిందండి. తర్వాత మళ్ళీ అలాంటి జబ్బు ఎప్పుడు రాలేదండి నాకు. ఎక్కువ ఎక్కువ ఇలా ఓపెన్గా పెంచడం వల్ల తక్కువ అండి. కొన్ని దొడ్లకి అయితే మీకు నీళ్ళతోటి కాళ్ళు కడిగి కానీ రానివ్వరండి.
ఆ!
క్లోరినేషన్ వాటర్ కడిగించుకుని ఇచ్చేస్తారు పెద్ద పెద్ద పందాలు వేసేవాళ్ళు. ఇప్పుడు ఇలా పెంచే వాటిల్లో ఎవరు వచ్చినా మామూలుగానండి. ఇక్కడైతే ఈ వాతావరణంలో గమ్మున జబ్బులు రావండి. వేరే జాతులు వేరే వాళ్ళు రారు. బయట కోళ్ళు దొడ్లలోంచి ఎక్కడన్నా డిసీజెస్ ఉన్న దొడ్లోంచి వచ్చిన వాళ్ళు వచ్చారనుకోండి, వాటి వల్ల వైరస్ స్ప్రెడ్ అయిపోతుంది.